కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం కథాబంకి నమస్కారం శ్రీ సత్యం శంకరమంచు గారి అమరావతి కథల నుండి ఈరోజు మనం వినబోయే కథ ముక్కోటి కైలాసం వైకుంఠ ఏకాదశి నాడు ద్వారం దగ్గర స్వామి దర్శనం కోసం ఇంకా తెల్లవారక ముందే జనం గుంపులు గుంపులుగా చేరారు కొందరు పట్టుబట్టలు కట్టుకున్నారు మరికొందరు తడిబట్టలతోనే వచ్చారు అప్పుడే కృష్ణలో స్నానం చేసి నీళ్ళొడుతున్న తలలతో కొబ్బరికాయలు హారతికర్పూరం చేతబట్టి ద్వారదర్శనం కోసం జనం తొక్కిసలాడుతున్నారు శంభోశంకర సాంబ అని భజనలు హరహర మహాదేవాని స్మరణలు ఉత్తరద్వారం తలుపులు మూసి ఉన్నాయి జనం కిక్కిరిసిపోతున్నారు ఏమిటయ్యా తోసుకోవడం మేము పదావడు నుంచి వచ్చామయ్యా మేము తెల్లవారుజాము నుంచి కాచుకున్నామయ్యా అవతల ఆడంగులు కళ్ళు కనిపించడంలా ఓ అబ్బా మాకు ఉన్నారులేవయ్యా ఆడంగులు ఓహోష్ ఓహోష్ హర హర మహాదేవ ఇంకా తెరవరైన ఆ తలుపులు జనం పెరిగిపోతున్నారు కాళ్ళు తొక్కుకుంటున్నారు డొక్కల్లో పొడుచుకుంటున్నారు ఎత్తైన ఉత్తరద్వారం తలుపులు మూసే ఉన్నాయి క్షణక్షానికి పెరిగిపోతున్న జనం మధ్యన ఓ ముసల్ది ఆ ముసలమ్మకి లోపలికి పోవాలని తాపత్రయం ఆ ముసలమ్మ స్నానం చేసినట్లేదు దాన్ని చూసి అందరూ అసహించుకుంటున్నారు ఆవిడ ఎంత ముందుకు పోవాలనుకుంటుందో అంత వెనక్కు తోసేస్తున్నారు జనం తలుపులు తీయండో జనం కేక కాస్త ఆగండి లోపలి నుంచి అర్చకుల కేక కరణం వచ్చారా లోపలి నుంచి అర్చకులు ఆ గారు వచ్చారా ఆ పెద్దదొరగారి గుమాస్తా గారు వచ్చారా ఆ వచ్చారా ఆ తలుపులు ఉత్తర ద్వారం తలుపులు తెరుచుకున్నాయి పార్వతీపతయే కొబ్బరికాయలు పెట్టేలు పెట్టేలుమని పగిలాయి కర్పూర హారతులు వెలిగాయి జేగంటలు శంఖాలు కలిసి మోగాయి జనం తొక్కుకుంటూ తోసుకుంటూ విరగబడుతున్నారు ముసలమ్మని ఇంకా ఇంకా వెనక్కి తోశారు స్వామి విగ్రహాలు ఊరేగింపుగా ముక్కోటి మండపం వైపు బయలుదేరాయి మళ్లీ తొక్కిసలాట కోలాహలం ముసలమ్మని నుంచోనివ్వరు కూర్చోనివ్వరు తోసేస్తున్నారు విగ్రహాలు బయలుదేరడంతో జనం కూడా స్వామి వెంట బయలుదేరారు గుడికి ముక్కోటి మండపానికి మధ్య బారులు తీరిన బిచ్చగాళ్లు ఆ రద్దీలో ఆ తోపిల్లో బిచ్చగాళ్ల పక్కనొచ్చి పడ్డది ముసలమ్మ విగ్రహాల ఊరేయింపు బిచ్చగాళ్ల మధ్య నుంచి వెళ్లిపోయింది ఈ నుంచి వచ్చింది పక్కనున్న బిచ్చగాళ్లు అసహించుకుంటున్నారు ముసలమ్మ లేవలేక చతికిలబడిపోయింది మాట రావడం లేదు బారులు తీరిన రకరకాల బిచ్చగాళ్ళు కనిపిస్తున్నారు కళ్ళు లేనివారు కాళ్లు పోయినవారు పంగనామాలు పెట్టుకున్నవాళ్లు విభూతి తెచ్చిన వాళ్ళు రాముడి పేరుతో కృష్ణుడి పేరుతో కొబ్బరి మొక్కలు అడుక్కుంటున్నారు మధ్య మధ్య ఏడతచ్చేయం ఆడకెళ్ళి అడుక్కో మేము రాత్రి నుంచి ఇక్కడే కూకున్నాం అని ముసలమ్మని తిడుతున్నారు చింపిరి జుట్టు ముసలమ్మ బోసినోటి ముసలమ్మ లోతుకళ్ళ ముసలమ్మ మాట్లాడదు పడిన చోటు నుంచి కథల్లేదు అమ్మాధర్మం అయ్యాధర్మం కబోదిని తల్లి అనాథ జన్మ తండ్రి రకరకాలుగా ఏడుస్తూ అడుక్కుంటున్నారు బెచ్చగాళ్లు చింపిరి జుట్టు ముసలమ్మ ఏమీ అనదు గుడికి ముక్కోటి మండపానికి భక్తుల రద్దీ పెరిగిన కొద్దీ బెచ్చగాళ్ల కేకలు పెరిగాయి కొత్త బెచ్చగాళ్ళని రానివ్వడం లేదు అమలక్కలు తిడుతూ వాళ్ల హక్కులు కాపాడుకుంటున్నారు ముసలమ్మ ముందు రెండు కొబ్బరి ముక్కలు పడ్డాయి వాటిని కొరకపోయింది కానీ మింగుడు పడలేదు తంబూరా గుడ్డోడికి బాగా డబ్బులు పడుతున్నాయని కాళ్ళు లేని అవిటివాడు తన బండిని కొంచెం ముందుకు జరిపితే బిచ్చగాడు అమ్మా నాయన బూతులు తిట్టి యథాస్థానానికి పంపించేశాడు రాత్రి జాగరణ జనం ఎక్కువయ్యారు ముక్కోటి మండపంలో శివ సంకీర్తన జరుగుతోంది వాళ్లతో పాటు గొంతులెత్తి ఏడుస్తూ బిచ్చగాళ్లు అడుక్కుంటున్నారు ముసలమ్మ ఒలకదు పలకదు ఓ రాత్రివేళ ముసలమ్మ పక్కకి ఒరిగి పడుకుంది తెలతెల వారుతుండగా స్వామి విగ్రహాలు ఊరేగింపుగా తిరిగి దేవాలయంలోకి వెళ్ళాయి పడుకున్న ముసలమ్మ లేవలేదు బిచ్చగాళ్ళంతా పైసలు లెక్క పెట్టుకుని కొబ్బరి ముక్కలు మూట కట్టుకుని లేవబోతూ లేవే ముసలిముండా అన్నారు స్నానం చేయని ముసలమ్మ దేవుణ్ణి చూడని ముసలమ్మ సాంబశివ అనే ముసలమ్మ నాడు చచ్చిపోయింది చచ్చిపోయింది రోయ్ సంబరంగా అన్నారు బిచ్చగాళ్ళంతా ముక్కోటి మర్నాడు ముసల్దాన్ని పాతేయడానికి ఆ శవాన్ని చూపించి బిచ్చగాళ్ళంతా పోటీ లేకుండా ఐకమత్యంగా అడుక్కున్నారు విన్నారు కదండి సత్యం సంక్రమంచి గారి అమరావతి కథ నుండి ముక్కోటి కైలాసం మరో మంచి కథతో మళ్లీ కలుద్దాం అంతవరకు సెలవు మీ కొప్పర్తి రాంబాబు విశ్రాంతి ఉద్యోగి ఇండియన్ బ్యాంక్ విజయవాడ